తెలంగాణ ఇచ్చిన తల్లి మాన్యశ్రీ సోనియాగాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మరి గాంధీ భవన్లో 79 కిలోల కేకును మరి కట్ చేయడం జరిగింది. ఈ భారతదేశంలో మరి భారతదేశానికి ఆదర్శవంతమైనటువంటి సోనియాగాంధీ గారు ఈ తెలంగాణ రాష్ట్ర 4 కోట్ల ప్రజల ఆత్మ ఆమె దగ్గర పెట్టుకొని 4 కోట్ల మంది ప్రజలకు న్యాయం చేయాలని ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్రాన్ని 2009 డిసెంబర్ 9 నాడు, 2009 డిసెంబర్ 9 నాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నేను తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తున్నా అని ప్రకటన చేసిన రోజు, ఆ మాట ప్రకారమే 2014లో తెలంగాణ ఇచ్చింది తల్లి. తెలంగాణ ప్రజల కోసం మాత్రమే తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఇది కేసీఆర్ కోసం కాదు, దొరల కోసం ఇచ్చిన తెలంగాణ కాదు. తెలంగాణ 4 కోట్ల ప్రజలకు ఇది అవసరం ఉన్నది తెలంగాణ చెప్పి 4 కోట్ల ప్రజలకు ఇచ్చినటువంటి తెలంగాణను మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన వెంటనే సెంటిమెంట్ను ఉపయోగించుకొని మరి 10 ఏళ్ళు అధికారంలోకి వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దోపిడీ చేసి దోయడం జరిగింది. ఇప్పుడు 2023లో మరి ప్రజాస్వామ్య తెలంగాణ వచ్చింది. ఇది ప్రజల తెలంగాణ వచ్చింది. మరి తెలంగాణ కేసీఆర్ నుండి ఆ గడీల నుండి విముక్తైన రోజు మరి 2023 డిసెంబర్ 7 తారీఖు నాడు మరి తెలంగాణ ప్రజలకు నిజమైనటువంటి తెలంగాణ మరి 2023 డిసెంబర్ 7 తారీఖు నాడే వచ్చినటువంటి రోజు. కాబట్టి తెలంగాణ తల్లి సోనియాగాంధీ రుణము జీవిత కాలమంతా ఈ 4 కోట్ల మంది మరిచిపోరనే విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించాము కాబట్టి, మరి అమ్మగారు మాకిచ్చిన మాట ప్రకారము తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాబట్టి ఆమెకు రుణపడి ఉంటారు తెలంగాణ ప్రజలందరూ, ఎల్లకాలం రుణపడి ఉంటారు. ఆమె 100 సంవత్సరాలు జీవించాలని చెప్పి తెలంగాణ ప్రజల ఆకాంక్ష అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఫోన్ చేయండి.